మీరెప్పుడైనా మీరస్సలు ఇష్టపడని వ్యక్తితో ఒక నిర్మానుష్యమైన ప్రదేశంలో భయంకరమైన రాత్రి ఇరుక్కుపోయారా? నా జీవితంలో అలాంటి ఒక రాత్రొచ్చింది. అది నా జీవితాన్నే మార్చేసింది. ఇది కేవలం ఒక కథ కాదు, ఆ రాత్రి వర్షం సాక్షిగా జరిగిన ఒక అనుభవం. చివరి వరకు వినండి, మీరే ఆ మత్తులో పడిపోతారు. నా పేరు విక్కీ. నా పక్కన కూర్చున్న ఈ మహాతల్లి పేరు మేఘన. మా ఇద్దరికీ పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. తను చాలా డిసిప్లిన్, నేనేమో బిందాస్. మా కామన్ ఫ్రెండ్ పెళ్లికోసం వైజాగ్ టు అరకు తప్పక కలిసి ప్రయాణించాల్సొచ్చింది. ప్రయాణం మొదలైన దగ్గర్నుండి కార్లో భయంకరమైన నిశ్శబ్దం. కేవలం రేడియో పాటలు తప్ప మా మధ్య మాటల్లేవు. నేను డ్రైవింగ్ చేస్తున్నాను, మేఘన చిరాకుగా కిటికీ బయట చూస్తోంది. వీడితో ఈ ప్రయాణం ఎప్పుడు ముగుస్తుందా అనుకుంటోంది తను. ఈ మహాతలితో ఎలా వేగాలిరా బాబూ అనుకుంటున్నాను నేను. సమయం సాయంత్రం ఆరు గంటలు దాటింది. అరకు ఘాట్ రోడ్ మొదలైంది. చుట్టూ దట్టమైన అడవి, లోయలు. సూర్యుడస్తమిస్తున్నాడు, వెలుతురు తగ్గుతోంది. సడన్గా కారింజిన్లోంచి పొగలొచ్చాయి. కారాగిపోయింది. నేను దిగి బానెట్ తెరిచి చూశాను. ఏదో పెద్ద సమస్య వచ్చింది. మేఘన కంగారుగా ఫోన్ తీసింది. No signal. ఆ నిర్మానుష్యమైన ప్రదేశంలో మేమిద్దరం ఇరుక్కుపోయాం. అప్పుడే ఆకాశం మొత్తం నల్లటి మేఘాలతో కప్పేసింది. చల్లటి గాలి వీయడం మొదలైంది. ఆ వాతావరణం చూస్తుంటే భారీ వర్షం పడేలా ఉంది. నాకు టెన్షన్ మొదలైంది. మేఘన మొహంలో భయం స్పష్టంగా కనిపిస్తోంది. ఇక్కడ ఉండటం సేఫ్ కాదు, నాకు తెలుసు. కొంచెం ముందుకు వెళ్తే పాత ఫారెస్ట్ గెస్ట్హౌస్ ఒకటుంటుంది, అక్కడికి వెళదాంరా అన్నాను. తను భయపడుతూనే వేరే దారి లేక నాతో నడవడం మొదలుపెట్టింది. మేము కారు దిగి ఒక పదిహేను నిమిషాలు నడిచేసరికి పెద్ద ఉరుముతో కూడిన భారీ వర్షం మొదలైంది. ఆకాశానికి చిల్లులు పడ్డాయా అన్నట్టు కురుస్తోంది. ఒక్క క్షణంలో ఇద్దరం పూర్తిగా తడిసి ముద్దయ్యాం. పరుగెత్తుకుంటూ వెళ్లి దగ్గర్లో ఉన్న ఆ పాడుబడిన చిన్న గెస్ట్హౌస్ వరండాలోకి చేరాం. లోపల అంతా దుమ్ము ధూళి వాసన. ఒక మూలన పాత చెక్కబెంచి తప్ప ఏమీ లేదు. బయట వర్షం హోరు పెరిగింది. కరెంట్ లేదు. చిమ్మ చీకటి. కేవలం అప్పుడప్పుడు వచ్చే మెరుపుల వెలుతురు మాత్రమే మాకు దిక్కు. మేఘన చలికి గజగజా వణికిపోతోంది. ఆమె పెదాలు నీలంగా మారిపోయాయి. ఆమె పళ్ళు కొట్టుకుంటున్న శబ్దం నాకు చీకటిలో స్పష్టంగా వినిపిస్తోంది. ఆమె పరిస్థితి చూసి నాకు కష్టంగా అనిపించింది. నేను అటూ ఇటూ వెతికి కొన్ని పాత కట్టెలు, పేపర్లు పోగుచేసి అతి కష్టం మీద ఒక చిన్న మంట రాజేశాను. ఇక్కడికి రా మేఘనా, చలి తగ్గుతుంది అని పిలిచాను. ఆమె నెమ్మదిగా వచ్చి మంట దగ్గర కూర్చుంది. ఆ చిన్న మంట వెలుతుర్లో మేమిద్దరం ఒకరి పక్కన ఒకరం కూర్చున్నాం. ఇద్దరి బట్టలూ తడిసిపోయి శరీరం చల్లబడిపోయింది. కాని ఆ చలిలో మా మధ్య దూరం తగ్గక తప్పలేదు. మేఘన తన తడిసిన జుట్టును ఆరబెట్టుకోవడానికి ప్రయత్నిస్తోంది.
ఆ ఎర్రటి మంట వెలుగులో ఆమె ముఖం చాలా అందంగా మెరుస్తోంది. నేను ఆమెను రెప్పవేయకుండా చూస్తున్నాను. ఇన్నాళ్లూ ఆమె కోపాన్ని మాత్రమే చూసిన నాకు ఈరోజు ఆమెలోని అందం, ఒక తెలియని అమాయకత్వం కనిపిస్తున్నాయి. నేను నా బ్యాగ్లోంచి ఒక చిన్న టవల్ తీసి ఆమెకిచ్చాను. ఆమె జుట్టు తుడుచుకుంటుంటే ఒక నీటిబొట్టు ఆమె మెడమీదుగా జారుతూ వెళ్లడం నేను గమనించాను. నా గొంతు తడారిపోయింది. మేఘన తలెత్తి చూసింది. ఇద్దరి చూపులు కలిశాయి. ఆ చూపుల్లో ఇంతకు ముందున్న చిరాకు లేదు, ఏదో తెలియని కొత్త భావన. బయట వర్షం శబ్దం తప్ప మా మధ్య గాఢమైన నిశ్శబ్దం. చలిగా ఉందా అని అడిగాను చాలా నెమ్మదిగా. ఉమ్ అని తలూపింది మేఘన. నేను కొంచెం జరిగి ఆమె దగ్గరగా కూర్చున్నాను. నా భుజం ఆమె భుజానికి తగిలింది. ఆ స్పర్శ ఆ చలిలో ఒక విద్యుత్ ప్రవాహంలా అనిపించింది ఇద్దరికీ. ఆమె వెనక్కి జరగలేదు. నాకు తెలియకుండానే నా చెయ్యి ఆమె వైపు వెళ్ళింది. నెమ్మదిగా నా చెయ్యి చాపి ఆమె ముఖం మీద పడుతున్న తడి జుట్టును వెనక్కి నెట్టాను. నా వేళ్లు ఆమె చల్లటి చెంపను తాకాయి. ఆమె కళ్ళు మూసుకుంది. ఆ క్షణం మా ఇద్దరి శ్వాసల వేగం పెరిగింది. మేమిద్దరం ఒకరికొకరం శత్రువులమనే విషయం మర్చిపోయాం. ఆ అడవి, ఆ చీకటి, ఆ వర్షం మమ్మల్ని దగ్గర చేశాయి. ఆ రాత్రి ఆ అడవిలో, ఆ వర్షం సాక్షిగా ఒకరికొకరు పడని ఇద్దరి వ్యక్తుల మధ్య చెప్పలేనంత గాఢమైన ప్రేమ పుట్టింది. మాటలు లేవు, వాగ్దానాలు లేవు. కేవలం ఆ క్షణం, ఆ సాన్నిహిత్యం మాత్రమే. తెల్లవారింది. వర్షమాగిపోయింది. కిటికీలోంచి సూర్యకిరణాలు లోపలికి వచ్చాయి. నాకు మెలకువ వచ్చింది. చూస్తే మేఘన తల నా భుజంమీద ఉంది. ఆమె ఇంకా ప్రశాంతంగా నిద్రపోతోంది. రాత్రి జరిగిన సంఘటనలు గుర్తుకురాగానే నా ముఖంలో ఒక చిరునవ్వు. నా కదలికకు మేఘన కళ్ళు తెరిచింది. ఇద్దరం ఒకరినొకరం చూసుకుని చిన్నగా నవ్వుకున్నాం. ఆ నవ్వులో నిన్నటి పరిచయం లేదు, ఒక కొత్త బంధం తాలూకా వెచ్చదనముంది. కొంతసేపటికి మెకానిక్ వచ్చాడు. కారు రిపేరయింది. మళ్లీ ప్రయాణం మొదలైంది. కాని ఈసారి కార్లో నిశ్శబ్దం లేదు. రేడియోలో ఒక మంచి రొమాంటిక్ పాట వస్తోంది. నేను డ్రైవ్ చేస్తుంటే మేఘన నన్ను చూసి మురిసిపోతోంది. నేను నా ఎడమచేత్తో మేఘన కుడిచేతిని గట్టిగా పట్టుకున్నాను. ఒక అనుకోని వర్షం రెండు విరుద్ధమైన మనసులను ఎలా కలిపిందో మాకు మాత్రమే తెలుసు. ప్రేమ ఎప్పుడూ ఎక్కడా ఎలా పుడుతుందో ఎవరికీ తెలియదు. బహుశా ఒక భయంకరమైన రాత్రి ఒక పాడుబడిన గెస్ట్హౌజ్లో కూడా పుట్టచ్చు.